నిన్న అర్ధరాత్రి 12 గంటల తర్వాత తిరుమల శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనాలను టీటీడీ నిలిపివేసింది. ముందుగా ప్రకటించిన విధంగా 8వ తేదీ ఉదయం నుంచి స్వామివారి సర్వదర్శన టికెట్లను మంజూరు చేస్తోంది. తిరుపతిలోని విష్ణు నివాసం, అదేవిధంగా భూదేవి కాంప్లెక్స్ వద్దనున్న కౌంటర్లో భక్తులు తమ గుర్తింపు కార్డు ద్వారా ఎస్ఎస్డి టోకెన్లను పొందుతున్నారు. గడిచిన 10 రోజులు రోజుకు 70,000 చొప్పున 7 లక్షలకు పైగా స్వామివారిని భక్తులు దర్శించుకున్నారు. స్వామివారి దర్శన టోకెన్లపై మరింత తాజా సమాచారం అలిపిరి భూదేవి కాంప్లెక్స్ నుంచి మా ప్రతినిధి జయజీరామ్ అందిస్తారు.
అర్ధరాత్రితో శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనాలు మూసుకోనున్నాయి. దాదాపు 10 రోజుల పాటు నిరంతర దర్శన ప్రాయంగా కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి తమ పరమ భక్తులు అయినటువంటి భక్తాదులందరికీ కూడా కరుణించి కటాక్షించారు. తిరుమల తిరుపతి దేవస్థానం వైకుంఠ ఏకాదశి సందర్భంగా దాదాపు 10 రోజుల పాటు, అదేవిధంగా జనవరి మొదటి రోజును పురస్కరించుకుని తిరుమలను అత్యంత సర్వాంగ సుందరంగా కూడా వివిధ రకాల పుష్పాలతో తీర్చిదిద్దారు. అయితే ఇవాల్టికి మనం చూసుకున్నట్టయితే 10 రోజులు పూర్తవుతుంది. అర్ధరాత్రి 12 గంటలు దాటిన తర్వాత తిరుమలలో ఉన్నటువంటి స్వాములు ఎవరైతే ఉంటారో అర్చకులు పూర్తిగా కూడా ఆ యొక్క వైకుంఠ ద్వారాలను మూసేసేటువంటి పరిస్థితి. ఆ కోణంలో తిరుమల తిరుపతి దేవస్థానం ముందుగా ప్రకటించిన విధంగా 8వ తేదీ నుంచి కూడా, అంటే 9వ తేదీ దర్శనం వెళ్ళటానికి, సర్వదర్శనం వెళ్ళటానికి పూర్తి స్థాయిలో టోకన్లు మంజూరు చేస్తామని చెప్పారు. అంటే ప్రస్తుతం ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క భూదేవి కాంప్లెక్స్లో అంటే రేపు రాత్రికి 9 గంటలకు దర్శనం వెళ్ళే విధంగా కూడా భక్తులు అలిపిరి వద్ద ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్లో పూర్తి స్థాయిలో టోకన్ను కూడా తీసుకుంటున్నారు. అంటే ఉదయం 9 గంటల నుంచి కూడా ఈ యొక్క టోకన్కు సంబంధించినటువంటి వాటిని పూర్తిగా టీటీడీ సిబ్బంది అందరికీ కూడా ఇష్యూ చేసేటువంటి పరిస్థితి కనపడుతుంది. అలిపిరి వద్ద ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్, అదేవిధంగా మరోవైపు విష్ణు నివాసం, ఇంకొక వైపు శ్రీనివాసం, అతిథి గృహాలు ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటిలో కూడా భక్తులు తమ దర్శన వేళలకు సంబంధించినటువంటి పూర్తిగా కూడా టికెట్స్ అయితే మంజూరు చేసేటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం అలిపిరి భూదేవి కాంప్లెక్స్ వద్ద అయితే ఉన్నాము. ఈ యొక్క భూదేవి కాంప్లెక్స్ వద్ద మనం చూసుకున్నట్టయితే రేపు 9వ తేదీ రాత్రి 9 గంటలకు, అంటే చాలా క్లారిటీగా ఆ తిరుమల తిరుపతి దేవస్థానం స్లాటెడ్ సర్వదర్శన్ టోకన్ అవైలబిలిటీ తిరుపతి, అంటే ప్రస్తుతం ఈ యొక్క భూదేవి కాంప్లెక్స్లో మనం చూసుకున్నట్టయితే టైం స్లాట్ ప్రకారం జనవరి 9 రాత్రి 9 గంటలకు 1633 టికెట్లు, అదేవిధంగా 10 గంటలకు 1798 టికెట్లు, మొత్తం మనం చూసుకున్నట్టయితే 3429 టికెట్లు ఇప్పుడు ప్రస్తుతం అవైలబిలిటీలో ఉన్నాయి. భూదేవి కాంప్లెక్స్, శ్రీనివాసం, విష్ణు నివాసం ఈ 3 ప్రాంతాల్లో కూడా తిరుమల శ్రీవారి మెట్టు మార్గాన దర్శనానికి, శ్రీవారి దర్శనానికి వెళ్ళి దర్శించుకునే విధంగా కూడా టైం స్లాట్ పద్ధతి ప్రకారం పూర్తి స్థాయిలో టికెట్లను మంజూరు చేస్తోంది టీటీడీ. వీటన్నింటినీ కూడా దృష్టిలో ఉంచుకొని గత 10 రోజులుగా కూడా పూర్తి స్థాయిలో ఎలాంటి టికెట్లు ఇష్యూ చేయబడదు, పూర్తిగా సర్వదర్శనం ద్వారానే ఆ తిరుమల శ్రీవారిని దర్శించుకోవాలి అనేటువంటి ఆ విధానాలతో కూడా తిరుమల తిరుపతి దేవస్థానం అనేక రకాలుగా కూడా తనకు సంబంధించినటువంటి పూర్తి స్థాయిగా కూడా ప్రచార సాధనాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క సాధనాల ద్వారా భక్తులకు ప్రతినిత్యం సమాచారాన్ని చేరవేస్తూనే ఉన్నారు. ఈ క్రమంలో మనం చూసుకున్నట్టయితే డిసెంబర్ 30 నుంచి జనవరి 8వ తేదీ వరకు తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనాలు కంటిన్యూగా కూడా ఓపెన్ అయి ఉన్నాయి. మొదటి 3 రోజులకు సంబంధించి ఎలక్ట్రానిక్ డిప్ ద్వారా కూడా దర్శన టోకన్లు అయితే జారీ చేశారు. చివరి 7 రోజుల్లో వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 ద్వారా కూడా సర్వదర్శనానికి, ఆ శ్రీవారి సర్వదర్శనానికి ప్రతి ఒక్క భక్తులను కూడా అనుమతించేటువంటి ఏర్పాటు చేశారు. మొదటి 3 రోజుల్లో ఎస్సిడి శ్రీవారి దర్శనాలను కూడా టీటీడీ పూర్తిగా కూడా రద్దు చేసినట్టు మనకు తెలుస్తుంది. స్థానికులకు ప్రత్యేకంగా అప్లికేషన్ ద్వారా టికెట్లు బుకింగ్కు అవకాశం అయితే కల్పించింది. వైకుంఠ ద్వారా దర్శన రోజుల్లో తిరుపతిలో ఎస్ఎస్డి టోకన్లు కూడా జారీని పూర్తిగా కూడా నిలిపివేశారు. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే ప్రోటోకాల్ ప్రముఖులకు మినహా విఐపి దర్శనాలు, ఇతర ప్రత్యేక దర్శనాలు, ఆర్జిత సేవలు పూర్తిగా కూడా రద్దు చేసింది. ఆన్లైన్లో అప్లికేషన్ ద్వారా దాతలకు దర్శన బుకింగ్ సమయాన్ని కూడా కేటాయించినటువంటి పరిస్థితి కనపడుతుంది. అంటే ప్రస్తుతం మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క భూదేవి కాంప్లెక్స్లో పూర్తి స్థాయిలో కూడా ఈ యొక్క టికెట్లు మంజూరు చేసేటువంటి సిచ్యువేషన్ అయితే కనపడుతుంది. ఎవరైతే భక్తులు ఉన్నారో తమ సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులందరికీ కూడా పూర్తి స్థాయిలో టికెట్లు ఇచ్చే విధంగా కూడా టీటీడీ ఇప్పటికే అన్ని ఏర్పాట్లు అయితే చేసింది. గతంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఏ రకంగా అయితే ప్రకటించిందో తన యొక్క ప్రకటన ద్వారా కూడా అదే మాట మీద నిలబడి ఉంది. ఇవాళ 8వ తేదీ ఉదయం నుంచి కూడా శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పూర్తిగా స్లాట్ దర్శనానికి సంబంధించినటువంటి టికెట్ని ఇష్యూ చేస్తుంది. ఈ యొక్క శ్రీదేవి కాంప్లెక్స్లో ఇప్పటికి కూడా మనం చూసుకున్నట్టయితే 3300కు పైచిలుకు టికెట్స్ అయితే ఉన్నాయి. భక్తులందరూ తమ యొక్క సమయాన్ని ముందుగా కూడా తీసుకొని ఈ యొక్క కాంప్లెక్స్కు, ఈ భూదేవి కాంప్లెక్స్ కావచ్చు, అదేవిధంగా విష్ణు నివాసం, శ్రీనివాసం, అతిథి గృహాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ప్రాంతాలకు వెళ్ళి టికెట్లు మంజూరు చేసేటువంటి ఆ ప్లేస్కి వెళ్తే కూడా పూర్తి స్థాయిలో ఆ యొక్క టికెట్లు తమ ఆధార్ కార్డు చూపించి టికెట్లు తీసుకునేటువంటి ఏర్పాటును పూర్తిగా కూడా టీటీడీ ఇప్పటికే కూడా చేసింది. అంటే వీటన్నింటినీ కూడా దృష్టిలో ఉంచుకొని శ్రీవారి మెట్టు మార్గాన నిర్దేశించిన సమయానికే లోపలికి వెళ్ళే విధంగా, అంటే శ్రీవారి దర్శనానికి వెళ్ళే విధంగా ప్రతి ఒక్కరూ తమ యొక్క సదావకాశాన్ని వినియోగించుకోవాలని టీటీడీ ఇప్పటికే కూడా కోరుకుంటుంది. దాదాపు మనం చూసుకున్నట్టయితే 10 రోజుల పాటు ఒకరోజు 70,000 మంది భక్తులు చొప్పున దాదాపు 7 లక్షల పైచిలుకు కూడా తిరుమల శ్రీవారిని ఇప్పటికే 10 రోజులు దర్శించుకోవడానికి పూర్తిగా కూడా టీటీడీ తన సహాయ సహకారాలను అందించింది. కెమెరామెన్ వరప్రసాద్తో జేజీరామ్, metro tv, Tirupati.